కోవిడ్-19 మహమ్మారి 2 ఏళ్ల పాటు విలయతాండవం చేసింది. కోట్లాది మంది ఈ వైరస్ బారిన పడగా లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయారు. అయితే కరోనా మహమ్మారి వ్యాప్తి చెందిన తర్వాత భారతదేశంలో ఆకస్మిక గుండెపోటు కారణంగా మరణాల సంఖ్య గణనీయంగా పెరిగింది. అయితే ఈ మరణాలకు కరోనా వ్యాక్సిన్ ప్రధాన కారణమని ప్రజల్లో అపోహ నెలకొంది. కోవిడ్ వ్యాక్సిన్ గురించి ప్రచురించిన కొన్ని అధ్యయనాలతో ప్రజలు గుండెపోటు మరణాలకు అదే కారణమని భావిస్తున్నారు. అయితే దేశంలో గుండెపోటు కారణంగా ఆకస్మిక మరణాలకు కోవిడ్ వ్యాక్సిన్ ప్రధాన కారణం కాదని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. రాజ్యసభలో దీనిపై అడిగిన ప్రశ్నకు కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా వివరణ ఇచ్చారు. ఆకస్మిక మరణాలకు కరోనా వ్యాక్సిన్ కారణం కాదని కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా అన్నారు. ఇందుకోసం భారత వైద్య పరిశోధన మండలి పరిశోధనలను కూడా ఆరోగ్య శాఖ మంత్రి రాజ్యసభలో సమర్పించారు. దేశంలో గుండెపోటు కారణంగా ఆకస్మిక మరణాలకు కరోనా వ్యాక్సిన్ కారణం కాదని ఐసీఎంఆర్ పరిశోధనలో పేర్కొంది. గత కొన్నేళ్లుగా దేశంలో ఆకస్మిక మరణాలకు కరోనా వ్యాక్సిన్ కారణమనే భయాందోళనలు దృష్టిలో ఉంచుకొని ఐసీఎంఆర్ ఈ పరిశోధనను నిర్వహించింది. ఐసీఎంఆర్ తన పరిశోధనలో 19 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలలో 47 ఆసుపత్రులలో ఈ పరిశోధనలు నిర్వహించింది. ఈ పరిశోధన సమయంలో ఐసీఎంఆర్ అకస్మాత్తుగా మరణించిన 729 కేసులను శాంపిల్స్గా తీసుకుంది. అయితే మొత్తంగా 2916 నమూనాలు తీసుకున్నారు. కొందరు గుండెపోటు వచ్చిన తర్వాత బతికి ఉన్నట్లు తెలిపారు. 1 లేదా 2 డోసుల కరోనా వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల ఎటువంటి కారణం లేకుండా ఆకస్మిక మరణం సంభవించే అవకాశాలు గణనీయంగా తగ్గుతాయని పరిశోధనలో వెల్లడైంది. కరోనా వ్యాక్సినేషన్ దుష్ప్రభావాలను గుర్తించేందుకు అడ్వర్స్ ఈవెంట్ ఫాలోయింగ్ ఇమ్యూనైజేషన్ పేరుతో ఒక నిఘా వ్యవస్థను కూడా రూపొందించినట్లుగా కేంద్ర ఆరోగ్య మంత్రి నడ్డా తెలిపారు. టీకా వేసిన తర్వాత ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా 30 నిమిషాల పాటు పరిశీలనలో ఉంచబడతారని వివరించారు.